హాయ్ అండి, welcome to Khurshid Jewelleries. ఈరోజు మన కొత్త కొత్త డిజైన్స్, కాళ్ళ పట్టీల డిజైన్స్ వచ్చేసాయి. అవన్నీ చాలా బాగున్నాయి. అలాగే మీకు ఈరోజు బెస్ట్ offer కూడా ఇస్తున్నాను. ఈరోజు ఫస్ట్గా మనము వెండి రేటు తెలుసుకున్నాం. చొక్కం వెండి రేట్ వచ్చేసి 930 రూపాయలు ఉంది. 10 గ్రాములు అంటే ఒక తులం వచ్చేసి 930 రూపాయలు ఉంది. గొలుసుల వెండి వచ్చేసి, కాళ్ళ పట్టీల వెండి రేటు ఒక తులం 750 రూపాయలు జరుగుతోంది. నేను ఇచ్చే బెస్ట్ offer కేవలం 600 రూపాయలు మాత్రమే ఒక తులం. అలాగే ఎటువంటి MC and charges లేవు అండి, మేకింగ్ ఛార్జెస్ లేవు, కూలీ లేదు, తరుగు లేదు. ఓన్లీ 600 రూపాయలు మాత్రమే, తులం 600 రూపాయలు మాత్రమే నేను ఇస్తున్నాను. అది కూడా ఓన్లీ మా సబ్స్క్రైబర్స్కి మాత్రమేనండి. ఎటువంటి MC charges లేవు, తరుగు లేదు. ఒక తులం 600 రూపాయలు మాత్రమే. అలా మీరు ఎన్ని తులాలు తీసుకున్నా 600 రూపాయలు మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. 10 తులాలు తీసుకుంటే 6000 రూపాయలు అవుతుంది. అలా ఒక తులం 600 రూపాయలకు నేను ఇస్తున్నాను. తరుగు లేదు, కూలీ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి extraordinary fancy model అండి. ఇవి గుండ్లు గుండ్లు వచ్చేసి చాలా బాగుంటాయి. డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయి, కానీ కొద్దిగా లైఫ్ తక్కువ వస్తుంది. డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఈ మోడల్ ఆ మోడల్ అని కాదు, చాలా బాగున్నాయి. అన్ని మోడల్స్ చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ ఒక 6 నెలల బేబీ నుండి 60 ఏళ్ళ వరకు మా దగ్గర గొలుసులు దొరుకుతాయి. అదే రేట్కే ఇస్తానండి. మీరు చూపించినవే అని కాకుండా మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఏవైనా తులం 600 మాత్రమేనండి, తరుగు లేదు, కూలీ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్స్ ఫ్యాన్సీ మోడల్ అండి. ఫ్యాన్సీలో నేను లైఫ్ వస్తాయని చెప్పాను కదా, ఇవైతే కొద్దిగా పర్లేదండి, కొద్దిగా లైఫే వస్తాయి. ఇప్పుడు చూపించే designs plain designs, only plain అండి. ఇవైతే 4-5 ఇయర్స్ వరకు లైఫ్ వస్తాయి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మన షాప్ రివీల్ చేయబోతున్నాను. మా షాప్ వచ్చేసి గాంధీ బజార్ రోడ్ అండి. ఇది ఓల్డ్ టౌన్ గాంధీ బజార్ రోడ్. ఇందులో ఈ పక్క వచ్చేసి market route, Tadipatri bus stand route పోయేది. మనకి మధ్యలో సైఫుల్లా కాంప్లెక్స్ అని చూపిస్తున్నాను. ఇది స్టేట్ బ్యాంక్ ఉండేది. దీని పక్కన సందు ఉందండి. ఆ సందుకు ఆనుకునే మా షాప్ ఖుర్షిద్ జ్యువెలరీస్. ఇప్పుడు షాప్లోకి వెళ్ళిపోదాం. ఎల్లో కలర్లో నేనే డిజైన్ చేశాను, నా ఫేవరెట్ కలర్ అండి అది. మీరే చెప్పాలి బాగుందా లేదా అనేది. లోపల మా షాప్ వ్యూ అండి ఇదంతా. మన షాప్లో వెళ్తున్నాం ఇప్పుడు. షాప్లో ఇప్పుడు డిజైనింగ్ అంతా నేనే చేపించాను. చాలా బాగుంది కదండి.
మీరు షాప్ అడ్రస్కి రావాలంటే పైన బోర్డు ఒకసారి చూపిస్తున్నాను. ఖుర్షిద్ జ్యువెలరీస్ అడ్రస్ అంతా దాని మీద ఉంటుంది. అదేవిధంగా మా షాప్ లొకేషన్ కూడా మీకు చూపించాను. Left side One Town Police Station, right side market route, మధ్యలో సైఫుల్లా కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది మా షాపు. ఇదేనండి ఖుర్షిద్ జ్యువెలరీస్. మా షాప్లో ఐటమ్స్ అన్నీ ఒకసారి చూసేయండి. ఇవి జస్ట్ డిస్ప్లేకి మాత్రమే. మీరు వచ్చినప్పుడు వచ్చిన డిజైన్స్ మీకు చూపిస్తాను. 5 గ్రామ్స్లో, 18 గ్రామ్స్, ఏ డిజైన్ అయినా చూపిస్తాను. Thank you అండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. ఈ విషయం అందరికీ తెలిసేలా అందరూ వచ్చి కేవలం 600 రూపాయలు మాత్రమే తీసుకునే విధంగా మీరే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి.